M NEWS కి స్వాగతం. ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పులమయం చేసిన AP CM జగన్ రాష్ట్ర అభివృద్ధిని గాలికి వదిలేసి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా చేశారని, బస్ ఛార్జీలు పెంచేసి రాష్ట్ర ప్రజలపై విద్యుత్ ధరలు 8 సార్లు ఇష్టం వచ్చినట్లు పెంచేసి ప్రజలు నడ్డి విరిచిన జగన్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించేందుకు రాష్ట్ర ప్రజలకు సిద్ధంగా ఉన్నారని ఇప్పనపాడు గ్రామంలో జరిగిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. ఇప్పనపాడు గ్రామ జనసేన పార్టీ సర్పంచ్ కుంచె వీరమణి దుర్గాప్రసాద్ టీడీపీ జనసేన పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గ్రామంలో ప్రతి ఇంటింటికి వెళ్లి టీడీపీ జనసేన ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజలకు కలిగే లబ్ధిని వివరిస్తూ పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు గ్రామస్తుల్ని ఉద్దేశించి మాట్లాడారు. జగన్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజల నడ్డి విరిచేలా విద్యుత్ ఛార్జీలు, బస్ ఛార్జీలు విపరీతంగా పెంచడమే కాకుండా నిత్యావసర వస్తువుల ధరలు ఇష్టం వచ్చినట్లు పెంచేసి చివరకు చెత్తపై కూడా పన్ను విధించడం ఘనత AP CM జగన్ కే చెల్లిందని దుయ్యబట్టారు. ఇటువంటి వైసీపీ దుర్మార్గపు ప్రభుత్వ పాలనపై ప్రజలు విసుగెత్తిపోయారని, రాబోయే ఎన్నికల్లో జగన్ చిత్తుగా ఓడించేందుకు సిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున MANDAPETA మండలం ఇప్పనపాడు గ్రామం బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ఉన్నాం. మరి స్థానిక సర్పంచ్ గారు, మరి మన జనసేన పార్టీ నాయకులు శ్రీ ప్రసాద్ గారు, పెద్దలు పెద్దకాపు గారు, ఇంకా రెండు పార్టీలకు సంబంధించిన నాయకులు కార్యకర్తలతో కలిసి తిరుగుతూ ఉంటే ప్రజల్లో మంచి స్పందన. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు ఈ తప్పుడు ప్రభుత్వాన్ని పారదోల్దామని చెప్పి ఏకైక ఆలోచనతో ఉన్నారు. మరి నిన్నటి రోజున గౌరవ శాసన మండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారు ఈ తాపేశ్వరం రోడ్డు, అంటే MANDAPETA ద్వారపూడి రోడ్డు, ఈ రోడ్డు మీద ఒక ప్రెస్ మీట్ పెట్టారు. మేము చాలా స్పీడ్గా పని పూర్తి చేసేస్తున్నాం, ప్రతిపక్ష వాళ్ళు ఓర్చుకోలేకపోతున్నారు, వాళ్ళకే అసూయ పెరిగిపోయిందని చెప్పని. అంటే పాపమైన ఫస్ట్రేషన్ పెరిగిపోయింది దానికి. ఒక పక్కన జనసేన పార్టీ చుట్టూ తిరిగాడు ఈ మధ్యనే రాత్రుల్లో. పవన్ కళ్యాణ్ గారు చీప్ అమ్మన్నారట. తెలుగుదేశంలో అయితే ముందే లోకేష్ గారు తలుపులు వేసేశారు. దాంతో ఏం చేయాలో తెలియక ఆయన ఏ నోటు వచ్చింది మరి అనకూడదు, కానీ పెద్ద ఆయన్ని ఒక పేలాపన, సంధి పేలాపన అంటారు, అది మొదలైంది ఇప్పుడు ఆయనలో. ఏం చేదంటున్నానంటే ఈ రోడ్డు ఎప్పుడో 15 ఏళ్ళ క్రితం పోయిందట. మరి మీకు నిద్రపోతున్నారా, కళ్ళు మూసుకుని మాట్లాడుతున్నారా, సమాధానం చెప్పాలి. మీకు అందంగా చెప్తుంటే మీకు బుర్రకి ఎక్కట్లేదు, ఎక్కుతుంది, కానీ మాటలు గారడీ చేద్దామని చెప్పి ఒక తప్పుడు ఆలోచన.
18 ఎండింగ్ వరకు కూడా ఇది మెయింటెనెన్స్లో ఉంది. ఓన్లీ మండపేటే కాదు, మీ రామపురం కూడా ఈ ద్వారపూడి యానం రోడ్డు మెయింటెనెన్స్లో ఉంది. చిన్న గొయ్యి పడినా కూడా కప్పెట్టేసేవారు వాళ్ళు. దాన్ని మరి మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు రాబోయే భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని ఎలాగ పాడవద్దు కదన్న ఆలోచనతో 10 కోట్లు శాంక్షన్ చేస్తే ఈ ప్రభుత్వం రాగానే క్యాన్సిల్ చేసిన విషయం మీకు కూడా తెలుసు. ఈ 10 కోట్లలోనూ MANDAPETA నియోజకవర్గం పోర్షన్ 7 కోట్లు, మీ రామపురం నియోజకవర్గం పోర్షన్ 3 కోట్లు. అన్నీ తెలిసి ఏమీ లేకుండా దొంగ నిద్ర నటిస్తే ఎలాగైతే మేలుకోపలేమో అదేవిధంగా మీరు సంధి పేలాపన కింద పేలుతూ ఉన్నారు. మరి ఇంకొక విషయం, కోర్టులకి ఏదో మేము వేయించామట. ఎవడు చెప్పాడయ్యా? అసలు ఎవరితోనైనా మీరు ఒక్కసారైనా వాళ్ళతో మీటింగ్ పెట్టారా? మరి ఏదైనా ఎవరైనా కోర్టుకు వెళ్తే వాళ్ళ ఆస్తులు పోతున్నాయని మరి పెత్తనం చేసేవాడు మరి వాళ్ళు కూర్చోబెట్టి ఏం చేద్దామని చెప్పి సంప్రదింపులు చెప్పవలసిన కనీస బాధ్యత, ఇంగిత జ్ఞానం మీరు మర్చిపోయి మీరు మీ కమిషన్లో మీ బేరాలు మీరు మాట్లాడుకున్నారు తప్ప రోడ్డు మంచి చేయడం మీకు అక్కర్లేదు. ఇంకొక విషయం, 3 నెలల క్రితమే కాంట్రాక్టరు ఆ స్వీట్ షాప్ దగ్గర కింద లేయర్ పోస్తే మీరు వెంటనే దాన్ని ఆపు చేయించారు. కారణం, కేశవరంలో మీ దోపిడీ, మీ గ్రావెలు దోపిడీకి లారీలు మరి రావని చెప్పి మీరు ఆపు చేశారు. వాస్తవమా కాదా చెప్పండి. లేదా ఏ గుడికి వెళ్తారో మీరు వెళ్ళి మీరు ప్రమాణకం చేయండి, నేను ఆపు చేయమని లేదని చెప్పని మీకు మీ కాళ్ళు పట్టుకుని మీ క్షమాపణ కోరుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. అంటే మీకు మీ గ్రావెల్ దోపిడీ ఇక్కడ కేశవరానే, ఇసుక దోపిడీ మన కపిలేశ్వరానే, రోజు 50-60 లక్షలు మీరు సంపాదిస్తూ ఈవేళ ప్రజల జీవితాలతో మరి ప్రమాదాలు పాలు చేసి ఎలా ఆడుకుంటున్నారో మిమ్మల్ని చూస్తూ ఉన్నాం. మరి ఎక్కడో ఇదేంటి, ఇంతకీ ఈ రోడ్డు ఎవరు శాంక్షన్ చేశారు? సెంట్రల్ గవర్నమెంట్ 3 సంవత్సరాల 2 నెలలు అయింది శాంక్షన్ చేసి. దాన్ని ఈవేళ మీరు ఈ వేళకి మీరు దాన్ని పని పూర్తి చేయించలేక ఒక అసమర్థుడిలాగా మిగిలిపోతున్నారు చరిత్రలో అని తెలిసి బాధతో, ఫ్రస్ట్రేషన్తో మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మొన్నటికి మొన్న ద్వారపూడి తోకాడు రోడ్డు ఆ వేళ తెలుగుదేశం ప్రభుత్వం శాంక్షన్ చేస్తే ఆ రోడ్డు పోసి కూడా 3 సంవత్సరాలు కంప్లీట్ అయితే మొన్న మీరు ఓపెనింగ్ రాయి మీ పేరుని మీరు వేయించుకున్నారు. జనం నవ్వుకుంటున్నారు ద్వారపూడిలో కూడా. మరి ఇవన్నీ పక్కన పెట్టండి. ఇవాళ ఇప్పనపాడు గ్రామం గురించి చెప్తా ఉన్నాను. 7 కోట్ల రూపాయలు మేము ఆ 5 సంవత్సరాల్లో ఈ గ్రామాన్ని మేము డెవలప్ చేసాం. మీరు ఏం చేశారండి అయ్యా? ఈ 5 సంవత్సరాల్లో 4 సంవత్సరాల 9 నెలల్లో మీరు ఇప్పనపాడు గ్రామానికి ఎన్ని గ్రాంట్లు ఇచ్చారు, ఏం తెచ్చారు, సమాధానం చెప్పాలి.
మేము ఒక కమ్యూనిటీ హాల్ కడితే అక్కడ ఉన్న పేద ప్రజలకు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి పెడితే దాంట్లో సచివాలయం 2 ఏదో టెంపరీగా 3 నెలలు 6 నెలలు అని చెప్పి 4 సంవత్సరాల నుంచి ఖాళీ చేయకుండా ఆ ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. అదేవిధంగా ఎస్సీ ఏరియాలో కానీ, బీసీల ఏరియాలో కానీ, ఓసీ ఏరియాలో కానీ ఎక్కడికెక్కడ ఏ డెవలప్మెంటు లేకుండా కౌర్లు చెబుతూ ఇవాళ పబ్బం గడుపుకుంటూ ఉన్నారు. మరి మద్యపాన నిషేధం అని ఇవాళ ప్రజలు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారో మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ చూసినా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఘోర వైఫల్యం తప్ప ఎక్కడ కూడా మరి సీమ తలకాయంత అభివృద్ధి కూడా కనిపించలేదని చెప్పి మరి తెలియజేస్తూ, అయ్యా తోట త్రిమూర్తులు గారు, ఈ ఇప్పనపాడు గ్రామానికి ఏం డెవలప్ చేశారో మీరు పత్రికాముఖంగా చెప్పమని చెప్పి, ప్రజలకు సమాధానం చెప్పమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. జై తెలుగుదేశం, జై జనసేన.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.